అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఒక బీజేపీ మాజీ ఎంపీ గారు, అంటే అందరూ అనడం జీవీఎల్ నరసింహారావు గారని, ఆయన మన రాష్ట్ర నుండి బీజేపీ అధిష్టానికి ఒక రిపోర్టు పంపించారంట. ఏమని అంటే, ఆయన ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ పార్టీకి అత్యధిక ఎంపీ, ఎమ్మెల్యే సీట్లు వస్తాయని రిపోర్ట్ ఇచ్చి ఉన్నారంట. అందువలననే ఇప్పుడు బీజేపీ అధిష్టానం అంటే మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ జగన్తో ఇంకొక బడా వ్యాపారి గుజరాత్ అతని ద్వారా టచ్లో ఉన్నట్టు మన రాజకీయ పండితులు చెబుతున్నారు. అది కాకుండా సెంట్రల్ ఇంటెలిజెన్స్ వారు కూడా ఇదే రిపోర్టుని మోడీ గారికి అమిత్ షా గారికి ఇచ్చి ఉన్నారు. కాబట్టి ఈసారి మళ్ళీ అవసరమొస్తే తప్పకుండా సెంట్రల్ బీజేపీకి మన జగన్ సహకారం కావాలని వాళ్ళు కోరుతున్నారు. ఇంకొక విషయం ఏమంటే, ఆల్రెడీ ఇప్పుడు రాజ్యసభలో ఏ బిల్లు కావాలన్నా అందులో ఇప్పుడు మన వైఎస్ఆర్సిపి సభ్యులు పదకొండు మంది ఉన్నారు. వారి సహకారం బీజేపీకి తప్పకుండా కావాల్సిందే కావలసినదే. ఇన్ని కారణాల వలన తప్పక బీజేపీ జగన్ సహాయం కోరవలసి వచ్చుచున్నది. ఇది మన రాజకీయ పండితులు చెప్పు విశేషాలు. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.